ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాతకి గణపతి పూజ స్టార్ట్ చేశారు ఈవినింగ్ 4 o'clockకి. మనం ఫస్ట్ ఏదైనా స్టార్ట్ చేసినా గణపతి పూజతోనే కదా స్టార్ట్ చేసేది. సో ఈ యాగం కూడా గణపతి పూజతోనే స్టార్ట్ అయింది ఈరోజు. గణపతి పూజ అయిపోయినాక వాస్తు హోమం కూడా చేపించారు. ఇలా 3 డేస్ కంటిన్యూస్గా ఇది ఒక రోజుతో చేసే పూజ కాదు, 3 డేస్ కంటిన్యూ చేయాలి అనేసి పంతులు గారు ఆల్రెడీ చెప్పారు కూడా. పీటల మీద కూర్చునే దంపతులకి పంతులు గారు చెప్తున్నారు 3 డేస్ నాన్ వెజ్ తినకూడదు అండ్ ఆల్కహాలిక్ ఏం తాగకూడదు అనేసి అన్నీ చెప్తున్నారు. అండ్ అలాగే కిందనే పడుకోవాలి అనేసి చెప్పారు. ఈ 3 డేస్ మీరు లేవడం, యాగశాలకు రావడం, పూజ చేయడం, వెళ్ళడం ఇదే ఉంటది అనేది. పూజ స్టార్ట్ అయ్యాక పంతులు గారు చెప్తున్నారు కుంకుమ పెట్టుకొని వాళ్ళు అందరూ పెట్టుకోవాలి అనేసి. నేనేమో మర్చిపోయాను పెట్టుకోవడం, వీడియో తీయడంలో బిజీగా ఉంటే మా వర్షిని కుంకుమ పెట్టుకొని నా కోసం కుంకుమ తీసుకొచ్చి పెట్టింది.
కూడా పెట్టింది.
ఫలితం మనకు దక్కుతుంది. ఒక్కసారి కుంకుమార్చన చేస్తేనే మహద్భాగ్యం అది. అటువంటి రెండు కనుబొమ్మల మధ్యన బొట్టు పెట్టాలి, పాపిట్లో బొట్టు పెట్టాలి, మంగళసూత్రాన్ని కూడా బొట్టు పెట్టుకోవాలి. మనం ప్రతిరోజు 3 చోట్ల బొట్టు పెట్టుకోవాలి. ఎందుకయ్యా అంటే పార్వతీపతయే హర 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 మహాదేవ
శంభో శంకర
హర నమ పార్వతీపతయే హర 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 మహాదేవ
శంభో శంకర.
శంభో శంకర హర అధిపతయే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
శ్రీ గురుభ్యో నమః.
శ్రీ విద్యా శ్రీ విద్వమ్యే
హరి ఓం. ప్రతి ఒక్కరు కూడా చెప్పండి నాతో పాటుగా. ఓం మాతృదేవో భవ,
ఓం మాతృదేవో భవ,
పితృదేవో భవ.
పితృదేవ.
బండాని గోత్రోద్భవస్య సమ్మయ్య నామధేయ దాతా దంపతి సమేత రోహిణీ నామదేవ తస్మాత్ కుటుంబానాం తతః.
గణపతి పూజ అయిపోయిన తర్వాతకి పెళ్లి కాని ఆడపిల్లలు ప్రతి ఒక్కరూ ఒక బిందె నీళ్లు తీసుకొని రావాలి యాగశాలకి అనేసి అనౌన్స్ చేశారు. మా మమ్మీ వచ్చి నన్ను తీసుకొని వచ్చి ఇప్పుడు మమ్మల్ని పుట్టమన్ను తీసుకురావడానికి అక్కడికి తీసుకెళ్తున్నారు. సో కంపల్సరీ పెళ్లి కాని ఆడపిల్లలు మా బిందెడు నీళ్లు తీసుకొచ్చి పోయాలి. బిందె నీళ్ళే కదా ఈజీగా మోసేయచ్చులే అనేసి అనుకుంటారేమో, చెప్పినంతగా చూసినంత ఈజీ కాదండి మోయడం అయితే. నేను మోసాక ఎక్స్పీరియన్స్ అయిందనమాట నాకు. దట్టు నాదే పెద్ద బిందె, అందరూ చిన్న చిన్నవి తీసుకొని వచ్చారు. మనం పుట్టమన్ను తీసుకొని రావాలంటే చిన్న చిన్న బిందెలు అయితే సరిపోవు, పెద్ద బిందెలో వాటర్ అయితేనే మనకి సరిపోతాయి. అది వాళ్ళకి తెలుసో తెలీదో మరి చిన్న చిన్నవి తీసుకొచ్చారు. మా వెంచర్ నుంచి మేము పుట్టమన్ను తీసుకొచ్చే ప్లేస్కి ఒక 500 మీటర్స్ ఉంటది. అంత దూరం వరకు వాటర్ మోసానంటే గ్రేటే అని చెప్పుకోవచ్చు. మధ్యలో భయమేసింది ఎక్కడైనా పడేస్తానేమో అనేసి, బట్ జాగ్రత్తగానే తీసుకెళ్ళాను. మా మమ్మీ అయితే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే ఫస్ట్ మనమే వాటర్ పోయాలి, పుట్టమన్ను దగ్గర నువ్వే ఉండాలి అనేసి ముందు పంపిస్తున్నారు.
అలాగే ఫస్ట్ నేనే వెళ్ళి నేనే వాటర్ పోసాను అక్కడ. ఫస్ట్ వాటర్ పోస్తున్నాను కానీ నాకైతే నిజంగా భయమేసింది. అందులో నుంచి నిజంగా పాము వస్తే నేను ఇప్పుడు ఏం చేయాలి అని. పుట్టమన్ను తీసుకొని యాగశాలకి రిటర్న్ వచ్చాక కొంచెం పూజ చేశారు. పూజ కంప్లీట్ అయిన తర్వాతకి దేవుడి విగ్రహాలకి అగ్నితో దిష్టి తీసి, ఇంతకుముందు మేము పుట్టమన్ను తీసుకొచ్చాం కదా, ఈ కుండలో ఒక్కొక్కరి చేతితో ఈ కుండలో వేయించారు. అవే తీసుకొని వస్తున్నారు ఇప్పుడు ఇక్కడికి. ఇప్పుడు ఫస్ట్ ఈ పుట్టమన్నుతోనే విగ్రహాలకి మనకి అభిషేకం చేస్తారు. వీటి తర్వాతకి పంచామృతాలు, లాస్ట్లో మనకి వాటర్తో మనకి అభిషేకం చేయిస్తారు. ప్రతి ఒక్కరు చేయాల్సిందే. స్వామీజీ కత్తి పట్టుకొని తిరుగుతున్నారు కదా, సడన్గా మీదకి వస్తే చాలా భయమేస్తుంది. ఇక్కడ టోటల్ పూజారులు ఒక 6 to 7 members అనుకుంటా. అందరూ చాలా యాక్టివ్గా ఉన్నారు. వర్క్ అయితే ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారు. పూజలు కానీ వాళ్ళు చేసే విధానం 4 డేస్ కూడా వాళ్ళ ఎనర్జీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది అసలు. విగ్రహాలకి అభిషేకం చేయడం అయితే స్టార్ట్ చేసాము. మమ్మీ వాళ్ళు పుట్టమన్ను కుండలో ఎత్తుకొని వచ్చారు కదా, ఫస్ట్ వెళ్ళి వాళ్ళే అభిషేకం చేస్తున్నారు మా మమ్మీ డాడీ. ఫస్ట్ పుట్టమన్నుతో మమ్మీ డాడీ ఇద్దరు కలిసి అభిషేకం చేశారు. వాళ్ళది కంప్లీట్ అయిన తర్వాతకి నెక్స్ట్ రౌండ్లో పంచామృతాలతో మా మమ్మీ నేను ఇద్దరం కలిసి అభిషేకం చేసాము. అండ్ పంచామృతాలతో కూడా అయిపోయిన తర్వాతకి లాస్ట్లో వాటర్తో మేము నలుగురం కలిసి అభిషేకం చేయించాం. మా నాన్నమ్మ ముందే చెప్పారు, ఎంత పనిలో ఉన్నాను కానీ అభిషేకం చేయించే టైంలో నలుగురు కలిసి మాత్రం పక్కా చెయ్యాలి, చేస్తే మంచిది అనేసి. అభిషేకం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. అండ్ ఇంతసేపు మా వీడియోస్ చూసారు కదా, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్. ఇంకా ఏమేం పూజలు చేసామో నెక్స్ట్ వీడియోస్లో మీకు అప్డేట్ చేస్తూ ఉంటా. సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే అది క్లిక్ చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ మీకు త్వరగా వస్తూ ఉంటాయి. మరి ఉంటా, బాయ్.